యేసు ప్రభువు నిజంగా దేవుడని బైబిల్లో ఎక్కడైనా వ్రాసిందా? ఆయన చెప్పుకున్నాడా?
ఏంటండి, యేసు ప్రభు నిజంగా దేవుడని?
ఎక్కడైనా చెప్పుకున్నాడా?
ఆహా, ఆయన చెప్పుకున్నాడా నేనే దేవుడినని? యేసు ప్రభు దేవుడు కాదు అనుకుంటే యేసు ప్రభుని సిలువ ఎందుకు వేశారు? Right, okay.
యేసు ప్రభు తాను దేవుణ్ణని ఎక్కడైనా చెప్పుకున్నాడా అనేది. సో ముస్లిం సహోదరుల కొరకు నేను ఈ వాదన చేస్తున్నాను. ఒకవేళ దేవుడని ఎవరైనా చెప్పుకుంటే మీరు నమ్ముతారా? ఏమండి, యేసు ప్రభు దేవుడని ఎక్కడైనా చెప్పుకున్నాడా అన్నారు. ఒకవేళ చెప్పుకుంటే నమ్ముతారా? అలాగే ఇంకా ఎవరైనా చెప్పుకుంటే మరి ఆయన దేవుడని నమ్ముతారా? చాలామంది ఈ రోజుల్లో భారతదేశంలో నేను దైవావతార సంభూతుణ్ణి అంటూ చెప్పుకుంటున్నారు, మరి నమ్ముతారా?
అవును, చాలామంది చెప్పుకున్నారు.
ఇక్కడ పాయింట్ ఏమిటంటే, చెప్పుకున్నంత మాత్రాన ఆయన దేవుడు అయిపోడు, చెప్పుకోనంత మాత్రాన దేవుడు కాకుండా పోడు. ఏమండి, ఇక మొదటి విషయం. అయినా యేసు ప్రభు చెప్పాడు, రుజువు చేసుకున్నాడు. ఆయన దేవుని లక్షణములను ఆయన క్యారెక్టర్లో చూపించాడు. అలాగే దేవుని పవర్ను కూడా ఆయన క్యారెక్టర్లో చూపించాడు. అలాగే ఆయన దేవుడు అనడానికి అవసరమైన ఆరాధనను కూడా స్వీకరించాడు. సో ఇది చిన్న ఆన్సర్గా చేస్తున్నాను నేను. ఇది ఒక పెద్ద సందేశం, కానీ చిన్న ఆన్సర్గా చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆయన దేవుడని చెప్పుకున్నాడు. ఎక్కడో నేను బైబిల్ గ్రంథంలో చూపిస్తాను, ఆ రెఫరెన్సెస్ చూపించి ముస్లిం సహోదరులను అడగండి, ఇది ఎవరు చెబుతున్నారు, ఎవరి గురించి చెబుతున్నారు, ఎవరితో చెబుతున్నారు అని అడగండి. వాళ్ళ చేత చదివించండి, వాళ్ళ చేత ఆ జవాబును వాళ్ళ నోటి ద్వారా ఒప్పించండి. లూకా సువార్త 4వ అధ్యాయము 12వ వచనము. సాతానుతో, అపవాదితో యేసుక్రీస్తు మాట్లాడుతూ అన్నాడు, అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును శోధింపబలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం ఇచ్చాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అపవాదితో అంటే, ఆ అపవాది అంతకుముందు ఈయనకు ఒక ఆశ చూపిస్తున్నాడు. దేవాలయపు శిఖరము మీదికి తీసుకుని వెళ్ళి అక్కడ నుండి కిందికి అంతా చూపించి, ఇక్కడ నుండి నీవు దునుకు, ఆ కీర్తనల గ్రంథములో దావీదు చెప్పినట్టుగా దేవదూతలు వచ్చి నిన్ను ఇలాగ పట్టుకుంటారు, దునికేసేయరాదు అని చెబుతున్నాడు అనమాట. అప్పుడు యేసు ప్రభు సాతానుతో ఏమంటున్నాడు? నీ దేవుడైన ప్రభువును నీవు శోధించవలెను. అపవాది మాట్లాడుతుంది, శోధిస్తుంది ఎవరిని? యెహోవాను కాదు.
యెహోవా, యేసు.
ఏమండి, యేసును డైరెక్ట్గా పట్టుకొని శోధిస్తున్నాడు, ఇక్కడ నుండి దునకరాదని. అప్పుడు యేసు ప్రభు అపవాదితో ఏమంటున్నాడు? నీ దేవుడైన ప్రభువు నీవు శోధించవలెను. అంటే నేను ఎవరినని చెప్పుకుంటున్నాడు అపవాదికి? నీ దేవుణ్ణి నేనే, నీ ప్రభువును నేనే, నీవు నన్ను శోధించొద్దు అని చెప్పుకున్నాడు. ఇంతకంటే స్పష్టమైన జవాబు అపవాదికే డైరెక్ట్ చెప్పాడు. మీకు అర్థమైతలేదా స్నేహితులారా?
అపవాదికి అర్థమైంది ఆ రోజు యేసు ప్రభు దేవుడని. లేకపోతే వెంటనే అపవాది నేను నిన్ను శోధిస్తున్నాను కానీ దేవుణ్ణి కాదు కదా అనాలి కదా, ఆయన అనలేదు కదా అక్కడ. అంటే యేసు ప్రభు దేవుడని, యేసు ప్రభు ప్రభు అని అపవాదికి అర్థమైంది. ఆ అపవాది కళ్లకు గంతలు కట్టిన స్నేహితులకు మాత్రం అర్థం కావట్లేదు. ఇది ఆలోచించండి. ఇక రెండవదిగా ఆయన క్యారెక్టర్ ద్వారా ఆయన దైవత్వాన్ని నిరూపించుకున్నాడు. ఏమండి, క్యారెక్టర్ ఏమిటి? మొట్టమొదటిగా ఎవరికి లేని ఆధిక్యత దేవునికి ఉండవలసిన ప్రప్రథమమైన క్యారెక్టర్ ఏమిటంటే హోలీనెస్, పరిశుద్ధత అనున్నది ఆయనకుంది. ఈ లోకములో అందరు కూడా పాపులే. ఏమండి, ఈవెన్ ఇస్లాం ధర్మం కూడా మిష్కాతుల్ ముసాబీ అనే హదీస్ పేజ్ నంబర్ 360 ఉర్దూ ఏం చెబుతుందంటే, ఆదాం కి హరేక్ సంతాన్ గునేగార్ హై, అనగా ఆదాము యొక్క సంతానం అందరూ కూడా పాపులే అని చెప్పింది. సో ఆదాము మొట్టమొదటి మనిషి ఖురాన్ ప్రకారముగా, ఆయన సంతానం అందరూ పాపులే, ఆదాం అలైహిస్సలాం కూడా పాపియే అని చాలా వచనాలు చెప్పాయి. సో ఈ పాపులైన వాళ్ళుంటే మరి యేసు ప్రభు ఎవరని చెప్పింది? ఈ ఆదాము సంతానం అంతటికి భిన్నంగా ఈసా అలైహిస్సలాం గులామన్ జకియా అని చెప్పింది. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు పరిశుద్ధుడైన దేవుని కుమారుడు అని చెప్పింది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు గమనించాలి, పరిశుద్ధత, హోలీనెస్ అనేది ప్రవక్తలకు సాధ్యం కాలేదు. ఆదాం అలైహిస్సలాం ఇస్లాంకి అనుసార్ ఓ పహ్లే పైగంబర్ థా, ఆయన మొట్టమొదటి ప్రవక్త. మొట్టమొదటి ప్రవక్తకు కూడా, దేవుడు సృజించిన ప్రవక్తకు కూడా పరిశుద్ధుడుగా ఉండడం సాధ్యం కాలేదు. కానీ ఈసా అలైహిస్సలాంకు పరిశుద్ధుడుగా పుట్టడం, పరిశుద్ధుడుగా జీవించడం ఎందుకు సాధ్యమైంది? ఈ పరిశుద్ధత అనేది దేవుడికి ఉంటే, అదే పరిశుద్ధతను యేసు ప్రభు కలిగి ఉంటే యేసు ప్రభు ఎవరవుతారు? ఆయన క్యారెక్టర్లో దైవత్వ సంభూతుడవుతాడు. ఇక ప్రవక్తల్లో మరి ఉందా ఈ పరిశుద్ధత అంటే, ఏ ప్రవక్త జీవితాన్ని చూసినా నూహ్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం, దావూద్ అలైహిస్సలాం, సులేమాన్ అలైహిస్సలాం, యూనస్ అలైహిస్సలాం, ఇలాగ ప్రవక్తలందరూ కూడా మీరు స్టడీ చేస్తే వారందరూ కూడా పాపములోనే ఉన్నారని తెలుస్తుంది. ఈసా అలైహిస్సలాంకు ఒక్కడే ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడని ఈ ఖురాన్ అనుసారంగా లేక ఇస్లాం ధర్మం హదీస్ ప్రకారంగా మనకు రుజువు అవుతుంది. ఎందుకు మరి ప్రవక్తలందరికీ కూడా పరిశుద్ధత అనేది సాధ్యం కాలేదు, ఈసా అలైహిస్సలాంకి ఒక్కడికే పరిశుద్ధుడిగా పుట్టడం, పరిశుద్ధుడిగా జీవించడం సాధ్యమైందంటే because he is God himself. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. అందుకే యెషయా అనే పైగంబర్ రాసిన గ్రంథంలో 6వ అధ్యాయం 1వ వచనంలో పరిశుద్ధుడు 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 అని దేవుణ్ణి కెరూబులు సెరాపులు పైన ఉన్న దేవదూతలందరూ ఆరాధిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక్కడికే సాధ్యమైంది పరిశుద్ధత, దేవదూతలకు కూడా పరిశుద్ధత లేదు, నీవే పరిశుద్ధుడమని ఆయన్ను ఆరాధించారు. అదే పరిశుద్ధతను యేసు ప్రభు తన నిత్య జీవితంలో 33 సంవత్సరాల్లో ఆ పరిశుద్ధతను తన క్యారెక్టర్లో చూపించాడు. ఇక తన పవర్లో యేసు ప్రభు దేవుడని ఎలా చూపించాడంటే, మరణము ముందు అందరూ పైగంబర్లు కూడా ఓడిపోయారు, ప్రవక్తలందరూ మరణముతో ఓడిపోయారు. మరణాన్ని జయించడం అనేది ఎవరికి సాధ్యం కాలేదు. కానీ ఈసా అలైహిస్సలాం ఒక్కడే ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడని చెబుతుంది దేవుని వాక్యమైన పరిశుద్ధ బైబిల్ గ్రంథమైన అటు ఖురాన్ షరీఫ్ అయినా ఏం చెబుతున్నాయంటే, దేవుని ప్రక్కన యేసుక్రీస్తు ప్రభు సింహాసనం మీద ఉన్నాడని చెబుతున్నాయి. ఈయన ఎందుకున్నాడు అంటే మరణమును జయించాడు గనక, మరణము అతని మీద ఏలుబడి చేయలేకపోయింది గనక, గెలవలేకపోయింది గనక. అయితే స్నేహితులారా, పైగంబర్లందరూ గొప్ప గొప్ప పైగంబర్లు వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, వాళ్ళందరి మీద మరణము ఏలుబడి ఎందుకు చేయగలిగింది, ఈయన మీద ఎందుకు ఏలుబడి చేయలేకపోయింది అంటే because మరణము దేవుణ్ణి ఏలుబడి చేయలేదు. ఇక ఎవరినైనా ఏలుబడి చేస్తుందో, ఆదాం అలైహిస్సలాం పహ్లే పైగంబర్ థా, ఉన్కే ఊపర్ మౌత్ థా, ఆయన మీద కూడా మరణము ఏలుబడి చేసింది. అలాగే చిట్ట చివరి ప్రవక్త అనుకుంటున్న మీరు అనుకుంటున్న వారిలో కూడా మరణము ఏలుబడి చేసింది. కానీ ఈసా అలైహిస్సలాం మీద మరణం అనేది ఏలుబడి చేయలేదు. ఆయన ఇప్పుడు జిందా హై, అభి ఖుదాకే బాజు మే జిందా బయట హువా హై, ఆయన దేవుని ప్రక్కన కుడిపార్శ్వంలో కూర్చొని ఉన్నాడు అని చెబుతున్నా. ఎందుకు ఆయన ఒక్కడే జిందా ఉన్నాడు అంటే మరణమును జయించిన మృత్యుంజయుడు ఆయన మాత్రమే. మరణము నాకు ఆ అధికారం ఆయన మీద లేకుండా పోయింది కనుక, మరణము అధికారము లేని శక్తి ఎవరికి ఉందంటే దేవుడికి మాత్రమే ఉన్నది. ఇంకా అనేక రుజువులు ఉన్నాయి, కానీ ఇవి మూడు మీరు గనక ఆలోచన చేస్తే ఏమండి, పరిశుద్ధత, ఆయన క్యారెక్టర్లో పరిశుద్ధత, అలాగే ఆయన యొక్క పవర్లో ఆ దైవత్వపు శక్తిని చూపించాడు. ఆయన మాటల్లో నేను నీ దేవుణ్ణని అపవాదితో డైరెక్ట్గా చెప్పాడు, నీ ప్రభువును నీ దేవుణ్ణి నేనే అని చెప్పగలిగాడు. సో ఆయన మాటలను బట్టి, ఆయన క్యారెక్టర్ని బట్టి, ఆయన యొక్క పవర్ను బట్టి ఆయన దేవుడు అని క్రైస్తవుడు నమ్ముతున్నాడు.